Praise the lord. nijamainaswaram July 17, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు దయనుంది మంచివాడు అనిపించుకొందువు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనకి ఈ లోకంలో కొంతకాలం మట్టికి జీవితకాలాన్ని ఇచ్చారు. ఈ జీవిత కాలంలో మనం మంచివారు అనిపించుకోవడానికి, మంచి పేరు సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నాము. కొద్దిపాటి జీవిత కాలంలోనే మనకు మంచి పేరు సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడితే, శాశ్వత కాలం మనం ఉండటానికి మనల్ని పిలిచిన దేవుని దగ్గర మంచివాడు అనిపించుకోవడానికి ఇంకెంత ప్రయాసపడాలి, ఇంకెంత గొప్ప కార్యాలు చేయాలి, ఇంకెలాగా పరిశుద్ధంగా బ్రతకాలి అనేది దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. ఒకవేళ దేవుడు చెప్పినట్లుగా మనం పరిశుద్ధంగా బ్రతికితే స్వయంగా దేవాది దేవుని దగ్గర మనం మంచివారు అనిపించుకుంటామట. అయితే దేవుడు అంటున్నారు, నా కుమారుడా, నా మాటల్ని నువ్వు మరవకుండా నా ఆజ్ఞల్ని హృదయపూర్వకంగా గైకొంటే, వాటిని అనుసరిస్తే దీర్ఘాయువును అలాగే సుఖ జీవముతో గడుపు సంవత్సరములు నీకు అనుగ్రహించబడతాయి. ఎక్కడా దొరకనటువంటి మనశ్శాంతిని నీకు కలుగజేస్తాను. నా సత్యాన్ని అనగా నా వాక్యాన్ని నువ్వు నిన్ను విడిచిపోనివ్వద్దు. అవి నీకు ఆభరణాలుగా వాటిని ధరించుకుంటే, నీ హృదయపూర్వకంగా దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు నీవు దేవుని దృష్టి యందు మనుషుల దృష్టి యందు కూడా దయనుంది నీవు కావాలనుకుంటున్నటువంటి మంచి పేరు నీకు నేను అనుగ్రహిస్తాను. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని చేత దయనొందితే మనుషుల దయ కూడా మనకు వస్తుంది. మనుషుల దగ్గర మాత్రమే మంచి వ్యక్తి అనిపించుకోవడానికి ఎంతో ప్రయాసపడతాం. ఆ ప్రయాస వ్యర్థం. దేవుని దగ్గర మనం మంచి వ్యక్తి అనిపించుకున్నప్పుడు దేవుని దయ మనం పొందుకుంటాము. దేవుని దయతో పాటు దేవుడు మనుషుల దయను కూడా మన మీద కలిగేలా చేస్తారు. మనుషుల మధ్య కూడా మనకు మంచి పేరును దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని మాటలు మన హృదయంలో ఉంటే ఆ మాటలు మన హృదయమును బదులుపరిచి మన జీవితాన్ని, మన ప్రవర్తన, మన ఆలోచనని చక్కపరిచి వాక్యానుసారమైన జీవితాన్ని జీవించేలా చేస్తుంది. ఆ వాక్యానుసారమైన జీవితమే దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకుంటూ అదే మనుషుల దగ్గర కూడా మంచి పేరు మనకి దేవుడు కలిగిస్తారు. అట్టి రీతిలో మనందరం ఉండాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.